సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో సర్పంచ్ ఏకగ్రీవమయ్యారు. కొండారెడ్డిపల్లి గ్రామం ఎస్సీ కమ్యూనిటీకి రిజర్వ్ అయింది. సర్పంచ్ ఎన్నికను గ్రామ పెద్దలు ఏకగ్రీవం చేయాలని, పోటీ చేయాలని అనుకుంటున్న వారితో గ్రామ పెద్దలు మాట్లాడి ఏకగ్రీవం అయ్యేలా చేశారు. చివరకు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వెంకటయ్య నామినేషన్ వేశారు. నామినేషన్ల పరిశీలన, తిరస్కరణ అయిపోయిన తర్వాత వెంకటయ్యను సర్పంచ్గా ఎన్నికల అధికారి ప్రకటించనున్నారు. ఈ అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డి రుణం తీర్చుకోలేదని తీర్చుకోలేనిదని సర్పంచ్ అభ్యర్థి వెంకటయ్య తెలిపారు. ఇది తన లైఫ్ టైం అచీవ్మెంట్ అని అన్నారాయన.